ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కంధము. యత్పాద సంశ్రయాః సూతా మునయః ప్రశమాయనాః సద్యః పునస్త్యోపష్టుష్టాః స్వర్ధున్యాపోనుసేవయ. పరమ విరక్తులను పరమశాంతులను అగు మునులు భగవంతుని శరణములనే ఆశ్రయించుదురు. కావున అట్టివారు స్పర్శ మాత్రము చేతనే జనులు వెంటనే పునీతులగుచున్నారు. గంగా జలమును బహుకాలము సేవించుటచే పవిత్రత కలుగుచున్నది. ఇక్కడ కొంతమంది స్పర్శ మాత్రము చేతనే పునీతులు అగుతున్నారు, పుణ్యవంతులుగా మారుచున్నారు అని మనకి తెలియజేయటం జరిగింది. అయితే గంగాజలమును ఎంతో శుద్ధంగా ఉన్నప్పటికీ ఆ గంగాజలాన్ని బహుకాలము సేవించుట చేతనే పవిత్రత కలుగుతున్నది. కానీ ఎవరి శరణములను ఆశ్రయించి వాళ్ళ స్పర్శను మనకి తగులుద్దో వాళ్ళు వెంటనే పవిత్రత కలుగుతున్నది అని మనకి చెబుతూ ఉన్నారు. ఎవరంటే వాళ్ళు పరమ విరక్తులును. అంటే విరక్తి అంటే పరమ విరక్తి అంటే అంతకన్నా విరక్తి భావన రెండవది లేకుండా ఉండేదానినే పరమ విరక్తి అంటాం. అటువంటి విరక్తులను పరమశాంతులను అంతకన్నా శాంతి ఇంకొకటి లేనే లేదు అనే యొక్క ఏ తత్వం అయితే ఉన్నదో అటువంటి శాంతినే పరమశాంతి. ఇక ఇహానికి సంబంధించిన శాంతి అయితే అది కొద్దిసేపు ఉంటుంది, మళ్ళీ తర్వాత లేకుండా మళ్ళీ దుఃఖంగా మారుతుందన్నమాట. అందువల్ల అటువంటి పరమశాంతి అంటే అటువంటిది కాదు, ఎప్పుడూ నిరంతరము ఒకే రకంగా ఉండేదే ఇక్కడ పరమశాంతి. అగు అటువంటి మునులు వాళ్ళు, అటువంటి మునులు అంటే నిరంతరము మననము, భగవంతుణ్ణి మననము చేసేవాళ్ళే ఇక్కడ మునులు అంటే. అటువంటి భగవంతుని శరణములనే ఆశ్రయించుదురు. వాళ్ళ యొక్క విధానము ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ లోకానికి సంబంధించిన కొంచెం కూడా భావన ఇష్టత అంటూ లేకుండా ఆ పరమాత్మ మీదే ధ్యాస దృష్టి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పరమ విరక్తులు. ఇక నిరంతరము పరమశాంతినే పొందుతూ ఆ పరమాత్మ సన్నిధిని జీవించుతూ ఉండేవాళ్లే ఇక్కడ పరమశాంతులు. అంటే వాళ్ళు నిరంతరం ఆ భగవంతున్నే స్మరించుకుంటూ ఆ భగవంతుని యొక్క సన్నిధానాన్నే వాళ్ళు జీవిస్తూ ఉంటారన్నమాట. అటువంటి వాళ్ళే ఇక్కడ మునులు. వాళ్ళు నిరంతరం భగవంతున్నే శరణాలనే కోరుకుంటూ భగవంతున్నే ఆశ్రయించి ఉండటం అనేది జరుగుద్ది. అయితే అట్టివారు స్పర్శ మాత్రము చేతనే జనులు వెంటనే అటువంటి వారి స్పర్శ కానీ అటువంటి వారి ప్రబోధం కానీ ఎవరికైనా సరే దక్కింది అంటే వాళ్ళు వెంటనే పవిత్రతను కలిగి ఉండటం జరుగుద్ది అని. అంటే ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా వాళ్ళ స్పర్శ మాత్రానే, వాళ్ళ యొక్క ప్రబోధం ద్వారానే ఎన్నో చేసిన మనం పాపాలు ఏవైతే ఉండయో అవి మొత్తం కూడా తొలగిపోయి పవిత్రత అనేది మనకి వెంటనే తయారవుద్ది అని చెబుతూ ఉన్నారు. ఎందుకు ఏ విధంగా మరి పవిత్రత ఒక్క క్షణంలో మరి వాళ్ళ స్పర్శ మాత్రము చేత వాళ్ళ యొక్క ప్రబోధం చేత ఎందుకు మనకి పవిత్రత కలుగుతూ ఉంటుంది అంటే, వాళ్ళు స్వచ్ఛందంగా నిరంతరము భగవంతుని యొక్క నీడలోనే వాళ్ళు జీవిస్తూ ఉంటారు కాబట్టి, ఈ సృష్టి మొత్తం భగవంతుని యొక్క ఆధీనములోనే ఉన్నది కాబట్టి భగవంతుని యొక్క విధానంలో జీవించి భగవంతుని యొక్క నీడలో ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర వాళ్ళ స్పర్శ అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ సహవాసం, వాళ్ళ యొక్క మాట ఏ విధంగా ఉంటుందంటే, లేని ప్రపంచము ఉండది అని మనం బతికే యొక్క మన ఈ ప్రపంచానికి సంబంధించిన మనము వాళ్ళు లేనిదే ప్రపంచమని ఏనాడు లేనిది లేనట్టుగా ఉండదు పరమాత్మగానే నిరంతరం పరమాత్మ నీడలో ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క స్పర్శ, వాళ్ళ యొక్క స్నేహము, వాళ్ళ యొక్క ప్రబోధము ఏ విధంగా ఉంటుందంటే, ఈ లేని యొక్క ప్రపంచము ఉండదని బతికే మనం ఒక్క బ్రతుకులాటని ఒక్క తృణపాటిలో ఒక్క క్షణకాలంలో ఇది లేనిది లేనట్టుగా చూపించి ఉండ పరమాత్మనే మార్గాన్ని దర్శించగలిగే శక్తి మన దగ్గర కాని ఉంటే దర్శింపజేయగల మహాత్ములన్నమాట. మరి అది వాళ్ళ దగ్గర ఉన్న సత్తా. కాబట్టి అందువల్ల అటువంటి వారి స్పర్శని, అటువంటి వారి యొక్క ప్రబోధాన్ని కానీ మనం కానీ వినగలిగితే మనకి ఈ లేకనే ఉండట్టుగా భ్రమ కల్పించిన ఏ మాయా ఏ ప్రపంచమైతే ఉన్నదో అది మటుమాయమైపోతుంది అని మనకు తెలియజేయటం జరిగింది. అధాఖ్యాహి హరిర్ధీమన్నావతరా కథాః శుభాః లీలా విదతతస్వైరం ఈశ్వరస్యాత్మమాయయా. బుద్ధిమంతులకు ఓ సూతముని, సర్వసమర్థుడగు ప్రభువు తన యోగమాయచే స్వతంత్రముగా లీలలను గావించుచున్నాడు. మీరు శ్రీహరి యొక్క మంగళమయములకు అవతార కథలను ఇప్పుడు వర్ణించి చెప్పుడు. బుద్ధిమంతులకు ఓ సూతముని, సర్వసమర్థుడగు ప్రభువు తన యోగమాయచే. ఇక్కడ సర్వసమర్థుడు అంటే ఎవరు అంటే భగవంతుడు తప్ప రెండవ వారు లేరు అని. ఎందుకు భగవంతుడే సర్వసమర్థుడు అంటే ఈ సర్వం మొత్తం కూడా భగవంతుని యొక్క లీలతోటే ఇది మొత్తం జరుగుతూ ఉన్నది. ఆ భగవంతుని యొక్క సంకల్పం చేతనే ఈ ప్రపంచం మొత్తం కూడా కదలటం, మెదలటం, సర్వకార్యకలాపాలు చేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి అటువంటి భగవంతుని యొక్క మాయా, భగవంతుని యొక్క లీల అని మనకు ఏ విధంగా మనకు తెలుసుద్ది అని అంటే, ముందు మన ఈ శరీరములో భగవంతుడు ఏ రూపాన ఉండి ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడో అది మనం అనుభవపూర్వకంగా ఈ శరీరంలో ఉండ జీవరూపాన్ని, ఆత్మరూపాన్ని మనం పొందకపోతే ఈ భగవంతుని యొక్క లీల కానీ, ఈ భగవంతుని యొక్క మాయ కానీ మనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలిసేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి భగవంతుని యొక్క లీలలు మాత్రం మనం చూడాలి, పొందాలి అని అంటే తప్పనిసరిగా మన శరీరంలో ఉండ ముందు భగవంతుడు జీవరూపకములో ఉండ భగవంతుణ్ణి మనం కాంచగలిగినప్పుడు, భగవంతుని జీవరూపకంగా మనం మారినప్పుడు జీవుడిమే కానీ మనం శరీరం కాదు అని శరీరం యొక్క తత్వాన్ని వదిలి ఈ స్థూలం కాదు, నేను సూక్ష్మ అతి సూక్ష్మంగా ఉండే జీవునే నేను అని ఆ జీవరూపకంగా మనం మారినప్పుడే ఇది మొత్తం కూడా జీవుడి యొక్క ఆధారంతో ఈ శరీరము నడవటం, ఈ శరీరం కదలటం, ఈ శరీరం అని సర్వకార్యకలాపాలు చేయటం, ఇది మొత్తం జరుగుతూ ఉన్నదన్న విషయం మనకు తెలిసినప్పుడు ఆ జీవుడికి భగవంతునికి ఉన్న సంబంధాన్ని మనం వెంటనే తెలుసుకునే ప్రయత్నం చేసి ఆ సంబంధాన్ని తెలుసుకుంటే అప్పుడు ఇది అంతా కూడా భగవంతుని యొక్క లీలలుగానే మనకు అప్పుడు కనపడతాయి. ఏ విధంగాను అంటే మహాసముద్రము యొక్క విధానం ఎంత విశాలతత్వంగా ఉన్నప్పటికీ కూడా ఆ విశాలతత్వంలో నుంచి విశాలంగా ఉండే మహాసముద్రం నుంచి ఈ అలలు మొత్తం కూడా ఏ విధంగా వస్తూ ఉన్నాయి అని అంటే ఆ సముద్రం యొక్క నీరే ఈ విధంగా పొర్లి పైకి లేచి అలలుగా మారుతూ ఉన్నాయి అన్నప్పుడు అల ప్రత్యేకత ఎప్పుడూ కూడా ఉండదు. నీరే ఆ విధంగా పైకి లేవటం, నీరే అలగా రావటం, నీలే మళ్ళీ ఒడ్డుకొచ్చి మళ్ళీ నీటిలోనే కలిసిపోవటం అనేది జరుగుద్ది. అప్పుడు ఈ అల యొక్క స్వాభావికం ఎటువంటిది? ఆ ఒక సముద్రము యొక్క ఒక లీల అంటాం దాన్ని. అంటే సముద్రము యొక్క రూపకమే ఈ రూపకంగా మారింది. అట్లాగే మన జీవితంలో ఈ శరీరంలో ఉండి భగవంతుడు ఈ శరీరంలో సర్వకార్యకలాపాలు ఇంద్రియాదులతోటి నడిపించేది మొత్తం కూడా మనం ఎప్పుడైతే మన జీవుడు అని జీవరూపాన్ని మనం పొందాము, జీవరూపకంగా మారాము అంటే అప్పుడు అక్కడి నుంచి భగవంతుని యొక్క లీల, సముద్రం అల ఏ తీరుగా సముద్రము నుంచి ఆ నీరుగా అలగా మారి వస్తూ ఉన్నదో అట్లానే ఇక్కడ భగవంతుని యొక్క సంకల్పంతో సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఈ భగవంతుని యొక్క లేలేను ఇదంతా కానీ దీని ప్రత్యేకత అంటూ లేదు అన్న విషయం మనకు ఎప్పుడైతే అర్థమవుద్దో అప్పుడు మనకు ఇక్కడ ఈ భగవంతుని యొక్క లేలేను ఈ ప్రపంచం మొత్తం అని మనకు తేలిపోతుందన్నమాట. ఆ విధంగా మనం భగవంతుని సన్నిధికి చేరుకోవాలి తప్ప వేరే ఇంకొక మార్గం అంటూ లేనే లేదు. ప్రపంచం వైపు మనం ఎంతసేపు పరిగెత్తినా సరే, అది అంత గొప్పదైనా సరే, ఎంత ఉన్నతమైన ఇదైనా సరే, అది ఒక రోజుకి లేకుండా పోయేది. కాబట్టి అందువల్ల ప్రపంచ దృష్టిని మరలించాలి అంటే భగవంతుని యొక్క దృష్టికెళ్ళి మనం మారాలి. భగవంతుని వైపు మనం మరలించితే మన దృష్టిని అప్పుడు క్రమేపీ మన ఈ అంతర్గతంగా ఉండే ఈ జీవుడు ఏ విధంగా ఉండాడో ఈ శరీరంలో ముందు ఆ శరీరంలో ఉండే జీవత్వాన్ని మనం తెలుసుకొని ఆ జీవుణ్ణే నేనని జీవస్వరూపంగా మనం మారినప్పుడు, సూక్ష్మరూపం అయినప్పుడు అప్పుడు మనకి ఈ భగవంతుని యొక్క జాడ, భగవంతుని యొక్క మార్గము, భగవంతుని యొక్క తత్వం అనేది అప్పుడు అర్థమవుద్ది. జ్ఞానరూపకంగా మనం మారినప్పుడే భగవంతుని యొక్క తత్వం అర్థమవుద్ది తప్ప శరీర రూపకంగా ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా భగవంతుని యొక్క తత్వం అనేది అర్థం కాదు. ఒకవేళ విన్నా చదివినా అది కొద్దిసేపు ఉంటుంది, మళ్ళీ తర్వాత లేకుండా పోతుంది. అట్లా కొద్దిసేపు ఉండి లేకుండా పోయేది కాదు భగవంతుని యొక్క తత్వం. అందువల్ల వస్తురూపకంగా మారాలి. అది అనుభవపూర్వకంగా మారి వస్తువుగా ఎప్పుడైతే మనం అవుతామో అది మార్పు చెందేది కాదు. అందువల్ల అటువంటి అనుభవం అనేది మారేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క మార్గం, భగవంతుని యొక్క సన్నిధికి చేరే వాళ్ళు ఎవరైనా సరే ఆ తీరుగా ముందు శరీరంలో ఉండ భగవంతుడు ఏ తీరుగా ఉండాడో ముందు తెలుసుకొని ఆ శరీరంలో ఉండే ఈ నేను నేను అనుకునే ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానమే నేనని జ్ఞానం కాడ నిలబడితే తప్ప ఈ మార్గం మనకే గోచరించదు. వయంతు నా వితృప్యామ ఉత్తమ శ్లోక విక్రమే యత్ శృణ్వతాం రసజ్ఞానం స్వాదు స్వాదు పదే పదే. పుణ్యకీర్తివంతులకు భగవంతుని లీలలను వినుటలో మాకెప్పుడునూ తృప్తి కలుగుదు. ఏలయనగా రసజ్ఞులకు శ్రోతలకు అడుగడుగునా భగవంతుని లీలలందు సూతన నూతన నూతన రసముల యొక్క అనుభవము కలుగుచుండును.
ఇక్కడ పుణ్యకీర్తివంతులకు భగవంతుని లీలలను వినుటలో మాకెప్పుడునూ తృప్తి కలగదు. ఏలయనగా రసజ్ఞులకు శ్రోతలకు అడుగడుగునా భగవంతుని లీలలందు నూతన నూతన రసముల యొక్క అనుభవము కలుగుచున్నను. అంటే భగవంతుని యొక్క లీలలో ఏ విధంగా ఉంటాయి అంటే ఒకదానికంటే మరి ఒకటి, ఒకదానికంటే మరి ఒకటి చిత్ర విచిత్రములుగాను, అనేక రకములుగాను, అనేక రకాల నామరూపక్రియలుగాను, ఈ విధంగా ఈ మొత్తం కూడా భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క క్రియలే. అందు ఒకదానికంటే ఒకటి మనం పోల్చుకొని చూసితే దీనికి దానికి పొంతనుండదు. దేని ప్రత్యేకత దానికే కనపడుతూ ఉంటుందన్నమాట. దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. మూలం కాడ చూసినప్పుడు అన్నీ భగవంతునికి సంబంధంతో ఏకమై ఉంటాయి అన్నమాట. అటువంటప్పుడు మనం ఈ లీలల్ని మనం ఎంత చూసినా సరే ఒకదానికంటే ఒకటి అడుగడుగునా కూడా నూతన నూతన రసముల యొక్క అనుభవములు, అడుగడుగునా కూడా క్రొత్త క్రొత్తగా కనపడే యొక్క అనుభవాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఆ క్రొత్త కొత్తగా కనపడే అనుభవాలనే మనం చూస్తూ ఆనందించుతూ తృప్తి చెందుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఏదైనా సరే ఇక్కడ భగవంతుని యొక్క లీలలు అని మనకు పదే పదే మనకి ఇక్కడ చెప్పేటప్పుడు మనం కేవలము శరీరతత్వంగా ఉన్నప్పుడు ఈ భగవంతుని యొక్క సంబంధం అనేది మనకు ఏ విధంగానూ కూడా తెలియబడదు. మనం ముందు శరీరం అనేది నిజమనుకొని మనం భ్రమ చెంది మనం బ్రతుకుతూ ఉన్నాం. కానీ వాస్తవికంగా శరీరం అనేది నిజం కాదు. శరీరం ఇక్కడ నడవాలన్నా, శరీరం కదలాలన్నా శరీరంలో ఉన్న జీవశక్తి, చేతనాశక్తి శక్తి అయితే ఉన్నదో ఆ శక్తి అంటూ లేకపోతే ఈ శరీరానికనేది ఉనికనేది లేనే లేదు. కాబట్టి దీనికి మూలమైన యొక్క స్వరూపము జీవశక్తి. జీవుడు శరీరంలో ఉన్నంతసేపే ఈ శరీరం అనేది ఆటాడుద్దన్నమాట. లేకపోతే తొలగిన జీవుడు తొలగిన మరుక్షణమే శరీరం అనేది దీని ఉనికనేది కోల్పోయి ఇది శవంగా మారటం అనేది జరుగుద్ది. కాబట్టి శరీరాన్ని నమ్ముకొని మనం శరీరంలో మిళితమైపోయి శరీరమే నేను అనుకున్నంతసేపు ఎటువంటి పరిస్థితుల్లో కూడా భగవంతుని యొక్క మార్గం మనకు దరి దొరకదు.
కాబట్టి శరీరాన్ని పరిశోధన చేసి శరీరం యొక్క నిజతత్వాన్ని మనం పరిశీలించి ఈ శరీరాన్ని నడిపించే లోనుండ జీవుడు ఏ విధంగా ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తూ ఉన్నాడు, ఏ విధంగా ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడు అని బాగుగా పరిశోధన చేసి బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఎవరైతే ఆ వివరాన్ని తెలుసుకున్న పెద్దలు, మహాత్ములు, గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ సహాయముతోటి వాళ్ళకి సేవ చేసి ఆ శరీరంలో ఉన్న జీవుణ్ణి వాళ్ళు ఏ విధంగా తెలుసుకున్నారో అటువంటి ప్రబోధాన్ని మనం కూడా విని వాళ్ళు నడిచిన మార్గాన్ని కానీ మనము నడవగలిగితే మనలో ఉండ ఈ శరీరంలో ఉండ జీవుణ్ణి మనం కూడా చూసి జీవుడిగా మారిపోయేదానికి సంబంధించిన సాధన చేసి జీవత్వాన్ని పొందగలుగుతాము. అప్పుడే ఇక్కడ మన భగవంతుని యొక్క తత్వాన్ని మనం చూడగలుగుతాం, పొందగలుగుతాం. ఇది అని మనకు తేలిపోతుందన్నమాట. ఓం తత్సత్.